Hi guys, welcome back to MVR channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే విజేతల మార్గం. ఇప్పుడు మనం చూస్తున్నాం, సొసైటీలో ఎవరైతే విజేతలు ఉన్నారో, సక్సెస్ఫుల్ పర్సన్ ఉన్నారో మనం ఆదర్శంగా తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళని చూసి మనం ఇన్స్పైర్ అవుతాం, ఇన్స్పైర్ అవ్వడానికి మనం ప్రయత్నిస్తాం. అంటే వాళ్ళకి ఒక రోజుల్లో వచ్చినది ఈ విజేతలు కానీ సక్సెస్ఫుల్ పర్సన్కి ఒక రోజులో వచ్చిన సక్సెస్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో శ్రమించి వాళ్ళు విజేతలు అయ్యారు, సక్సెస్ఫుల్ పర్సన్ అయ్యారు వాళ్ళ లైఫ్లో. అందుకని ఈరోజు మనం ఏం నేర్చుకుందామంటే విజేతల మార్గం. విజేతల మార్గం అంటే వాళ్ళకి ఒక రోజులో వచ్చింది కాదని చెప్పి నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, శత్రువు ఎంత బలంగా ఉన్నా, నువ్వు ఓటమి అంచులో ఉన్నా చివరి క్షణం వరకు పోరాటం, అదే విజేత యొక్క లక్షణం. పుట్టుక చావు అనేది మన చేతిలో లేదు. పుట్టుక చావు అనేది అందరికీ ఒకటే రకంగా ఉంటుంది. అందుకే మనం ఏం చెప్తామంటే పుట్టుక చావు అనేది నిజాలు. కానీ వాటి మధ్య జీవించే జీవితంలో జరిగే ప్రతి సంఘటన నీకు నచ్చినా నచ్చకపోయినా నీ కర్మకు బట్టే అవి జరుగుతాయి, నీ కర్మ బట్టే అవి జరిగి తీరుతాయి. నీ సమయం వచ్చేంత వరకు పోరాటం చెయ్యు, ఎన్ని కష్టాలైనా భరించాల్సిందే, భరించు. గమనించండి, గర్భగుడిలో పూజలు అందుకుంటున్న విగ్రహం కూడా శిల్పి చేతిలో ఉలిపెట్టు తిన్నదే. మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నాం గర్భగుడిలో రోజు పూజలు అందుకుంటుందో అది ఒకప్పుడు ఉలి చేతిలో ఎన్నో వేల దెబ్బలు తిన్న తర్వాత మనం తీసుకెళ్ళి దాన్ని గర్భగుడిలో పెడితే నిత్య పూజలు అందుకుంటున్నాడు దేవుడు. అలానే మనం మనిషి కూడా ఎన్ని దెబ్బలు తిన్నా మనం సక్సెస్ అయ్యి మనం ఆ సొసైటీలో నిలదొక్కుకోవాలంటే ప్రతి జీవితంలో ఒడిదుడుకులు అనేవి కామన్గా ఉంటాయని నేను చెప్తాను. శిల్పి చేతిలో ఉలిపెట్టి తిన్నదే మనిషికి ఆశ, ఇష్టం, అవసరం, ఇవి ముఖ్యమైన ఆయుధాలు. ప్రతి మనిషికి ఇష్టం ఉండాలి, ఆశ ఉండాలి, అవసరం ఉండాలి. ఇవి ముఖ్యమైన ఆయుధాలు. ఎందుకంటే ఆశ లేకపోయిందనుకో మనం ఏం చేయలేము, ఇష్టం లేకపోయినా ఏమి చేయలేము, అవసరం కూడా ఉండాలి, అవసరం లేకపోయినా ఏం చేయలేము. ఇప్పుడు చూస్తున్నాం, ఎవరికైతే ఇష్టం ఉంటుందో, వాళ్ళకి అభిరుచి ఉంటుందో వాళ్ళకి అది ఈజీగా వచ్చేస్తుంది, వాళ్ళు నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు ఒక విద్యార్థి అయినా కానీ, ఒక మనిషి అయినా కానీ వాళ్ళకి ఇష్టం లేదనుకోండి వాళ్ళు ఏమీ చేయలేరు. అందుకని ఆశ ఉండాలి, ఇష్టం ఉండాలి, అవసరం ఉండాలి. ఇవి ముఖ్యమైన ఆయుధాలు. ఆశ మనిషిని బతికిస్తుంది, ఇష్టం ఏదైనా చేయిస్తుంది, అవసరం ఎన్నో నేర్పిస్తుంది. ఆశ లేదనుకోండి మన బతికి వేస్ట్ కదని చెప్పి అనుకుంటారు. అందుకని ఆశ ఉండాలి, ఆశ అనేది మనల్ని బతికిస్తుంది. అవసరం కూడా మనకి ఎన్నో నేర్పిస్తుంది. ఇప్పుడు చూస్తున్నాం, ఏదైనా మనకు అవసరం ఉందనుకోండి అది చేయడానికి మనం ప్రయత్నిస్తాం, ప్రయత్నం చేస్తాం, అందుకని మనం అది చేసి తీరుతాం, మనం సక్సెస్ అవుతాం. మరిన్ని లక్షణాలు మనిషిలో ఉండాలి. మర్యాదగా వినడం, వివేకంతో సమాధానం చెప్పడం, ప్రశాంతంగా ఆలోచించడం. కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఏదన్నా డిప్రెషన్లో కానీ టెన్షన్లో ఉన్నా కానీ అది ఏదైనా అప్పుడు మనం తీసుకున్న డిసిషన్స్ ఏమవుతాయంటే అవి మనం పాడవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలంటే ప్రతీదీ వివేకంతో సమాధానం చెప్పాలి, మర్యాదగా వినాలి, ప్రశాంతంగా ఆలోచించాలి. అప్పుడు కనుక మనం సరైన మార్గంలో వెళ్తాం. నిష్పక్షపాతంగా నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ మన జీవితానికి అవసరం. ఇక మాటల్లో నేర్పు ఉండాలి, ఓటమిలో ఓర్పు ఉండాలి, బాధల్లో ఓర్పు ఉండాలి, మనసుకు శాంతి ఉండాలి, డబ్బుకి పొదుపు ఉండాలి. కొందరు చూస్తుంటాం, వాటి మాటల్లో నేర్పు ఉండదు, బాధలో ఓర్పు ఉండదు, మనసుకు శాంతి ఉండదు. అందుకని వాళ్ళు ఏదైనా రాంగ్ స్టెప్ వేయడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఇవన్నీ మనకి పాటించామనుకోండి, మనం విజయం వైపు ప్రయాణిస్తాం. ఎందుకంటే ఒక మనిషిని చూడండి, మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు విచ్చలు ఖర్చు పెట్టామనుకోండి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటప్పుడు అదేమవుతుందంటే మనకి అవసరానికి డబ్బు అందదు. మనకి అనవసరంగా అన్నెసెసరీగా మనం ఖర్చు పెట్టామనుకో, అది మనకి ఎప్పుడైతే అవసరం వస్తుందో అప్పుడు డబ్బు లేదనుకోండి, అప్పుడు డబ్బు వాల్యూ తెలుస్తుంది మనకి. డబ్బు కూడా మనం పొదుపు చేయాలి, డబ్బుకు పొదుపు ఉండాలి, ఆశకి హద్దు ఉండాలి. ఆశ మనం ఎకనామిక్స్లో నేర్చుకుంటాం, ఏమంటే వాంట్స్ are unlimited అని చెప్పి. ఒక కోరిక తీరవిన్న వెంటనే ఇంకో కోరిక పుడుతుంది. అందుకని ఆ డబ్బు అనేది డబ్బు పొదుపు చేస్తూ ఉండాలి, డబ్బుకి పొదుపు ఉండాలి, ఆశకి హద్దు ఉండాలి, లక్ష్యానికి పట్టుదల ఉండాలి, జీవితాన్ని నేర్పుగా, ధైర్యంగా, నిబద్ధతతో ముందుకు తీసుకెళ్ళాలి. నువ్వు ఎదుర్కొనే ప్రతి కష్టం, ప్రతి పరీక్ష నీ విజయానికి ఒక పునాది. మన ఇంటి నిర్మిస్తే మనకు పునాది ఎలా ముఖ్యమో మన జీవితానికి కూడా పునాది అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన జీవితంలో ప్రతి విషయం ఏదైతే మనకు రాంగ్ జరుగుతుందో అది ఒక మనకు పునాది లాంటిది. దాని ద్వారా కూడా మనం చాలా నేర్చుకుంటాం. అందుకని నేనేం చెప్తానంటే జీవితాన్ని నేర్పుగా, ధైర్యంగా, నిబద్ధతతో ముందుకు తీసుకెళ్ళాలి. నువ్వు ఎదుర్కొనే ప్రతి కష్టం, ప్రతి పరీక్ష నీ విజయానికి ఒక పునాది లాంటిది. నువ్వు ఓడిపోవడానికి పుట్టలేదు, గుర్తుంచుకో. నువ్వు పోరాడి గెలవడానికి పుట్టావు. నీ పట్టుదల నిన్ను గెలిపిస్తుంది, గుర్తుపెట్టుకో. ఇదే నీ విజేత, ఇదే నీ విజయ మార్గం. Okay, thank you. Will meet some other video. Please like, subscribe and comment MVR channel.